Hello everyone, welcome to my channel Life of DiV. So కొన్ని రోజులుగా ఎట్లుందంటే హాయిగా మా నాన్నోళ్ళు ఉన్నారు కాబట్టి చాలా రిలాక్స్డ్గా చాలా మంచి టైం అయితే స్పెండ్ చేసాం. ఈసారి ఒక చిన్న ట్రిప్కి వెళ్ళాము అండ్ మంచి టైం అయితే స్పెండ్ చేసామన్నమాట. ఇంట్లో కానీ అండ్ వాకింగ్కి వెళ్ళే వాళ్ళం, మంచిగా చాలా బాగా గడిచిపోయింది. సో ఇంకా అసలు వాళ్ళు వెళ్తున్నారంటేనే ఏదో తెలియని దిగులు వచ్చేస్తుంది. నాన్నోళ్ళే కాదు, మా అత్తయ్య వాళ్ళు వచ్చినా అంతే అనమాట. వాళ్ళు వెళ్ళేటప్పుడు కూడా అంతే దిగులు వస్తుంది. వెళ్ళేటప్పుడు కన్నా వాళ్ళు వెళ్ళిన తర్వాత ఒక డే గడిచాక ఉంటుంది, ఇంకా ఫుల్ బోసిగా ఇల్లంతా ఒకలాగుంటుంది అనమాట. సో వాళ్ళందరూ ఉన్నప్పుడు ఏంటంటే నాకు చాలా రిలాక్సేషన్ ఉంటుంది అనమాట. మంచిగా టైం స్పెండ్ చేస్తాం, బయటికి వెళ్తాము, వాకింగ్కి వెళ్తాము. అట్లనే ఒక డే మా కొలీగ్స్ కూడా వచ్చారు. కొలీగ్స్ అంటే వీళ్ళందరూ నాకు చిన్నోళ్ళు అనమాట. అనుషాకి ఫ్రెండ్స్, నాకేమో తమ్ముళ్ళు లాగా అనమాట, తమ్ముళ్ళు చెల్లెళ్ళు ఇట్లా. ఇంకా అందరం ఒకటే కంపెనీ కాబట్టి అనుష ఏజ్ వాళ్ళే కాబట్టి ఇంకా అందరు అక్క అక్క అంటా ఉంటారు. సో మంచిగా క్లోజ్ అయ్యామన్నమాట. సో నాన్నోళ్ళు ఉన్నప్పుడు ఒక డే ఇంటికైతే వచ్చారు. అండ్ ఈవినింగ్ ఊరికే అట్లా వాకింగ్కి అయితే వెళ్ళేసి వచ్చామన్నమాట. అంతకుముందు అసలు మా ఇంటి దగ్గరలో ఇలా ఒక వాకింగ్ ట్రాక్ ఉంది అని తెలుసు కానీ అసలు ఎప్పుడు వెళ్ళలే. అందరూ ఉన్నారు కాబట్టి సింపుల్గా మా నాన్న బర్త్డేని సెలబ్రేట్ చేసుకున్నాము. అండ్ ఇంకా వాళ్ళైతే Guntur వెళ్ళే టైం అయితే వచ్చేసింది, ఎందుకంటే సమ్మర్ హాలిడేస్ అయిపోయినాయి అనమాట. అండ్ మా నాన్నకి ఫోన్ల మీద ఫోన్లు వస్తానే ఉన్నాయి. సో ఇంకా ఈసారి ఏంటంటే చందుకు కూడా Gunturలో ఒక అర్జెంట్ పని పడిందనమాట. సో చందు కూడా Guntur వెళ్ళాల్సి వచ్చింది. ఇంకా చందు కూడా Guntur వెళ్తే ఇంకేముంటాంలే అని చెప్పేసి నేను కూడా ట్రైన్ టికెట్స్ అయితే బుక్ చేయమని చెప్పా, నేను కూడా వచ్చి వెళ్దాము అని చెప్పి. ఇంక ఇంతమంది వెళ్తుంటే ఇంక మా చెల్లి హాస్టల్కి వెళ్తే ఖచ్చితంగా ఏడ్చిద్ది. అందుకే ఇంకా మా చెల్లి కూడా లీవ్ పెట్టేసి ఇంక అందరం కలిసి బయలుదేరి Guntur అయితే వెళ్తున్నాము. సో ట్రైన్ ఏమో వన్ ఫిఫ్టీన్కో వన్ థర్టీకో అనమాట. సో ఇంకా ఇంటి దగ్గర ట్వెల్వ్ ఓ క్లాక్ కల్లా స్టార్ట్ అవుతాం కదా, అందుకే మార్నింగ్ ఏంటంటే ఎగ్ బిర్యానీ, పులిహోర రెండు ప్రిపేర్ చేసుకొని బాక్సులు పెట్టేసుకొని వెళ్ళామన్నమాట, ట్రైన్లోనే తిందామని చెప్పేసి. బేసిక్గా నాకు ట్రైన్ జర్నీస్ చాలా తక్కువ నా లైఫ్లో, ఎందుకంటే బెంగళూరు నుండి Guntur అనుకోండి, ఇప్పుడు ట్రైన్ వన్ వన్ ఫిఫ్టీన్కి ఉంది ఆఫ్టర్నూన్, అంటే ఆ డే లీవ్ వేస్ట్ అయిపోద్ది అనమాట. ఆ డే లీవ్ వేస్ట్ అవ్వకుండా ఉండాలి అంటే ఇంక నైటే స్టార్ట్ అవ్వాలి, నైట్ ఆ ట్రైన్స్ ఉండవు. ఇంక అందుకని ఇంకా బస్ జర్నీసే ఎక్కువ అనమాట. లైక్ ఆఫీస్ అయిపోయిన తర్వాత నైట్ ఎయిట్ ఓ క్లాక్కి స్టార్ట్ అయితే మార్నింగ్ ఎయిట్ కల్లా వెళ్ళిపోతాం కదా. సో ఇట్లనే ఎక్కువ అలవాటు. సో ట్రైన్ అనేది తక్కువ. కాకపోతే ఈసారి ఎందుకు వెళ్తున్నామంటే ఆల్రెడీ నాన్నోళ్ళతో ఒక almost fifteen to twenty days spend చేసాం కదా. సో అందుకే ఈసారి ఇంటి దగ్గర ఏముందిలే ఊరికే వెళ్ళడమే కదా అని చెప్పేసి ట్రైన్ జర్నీ అయితే వెళ్తున్నాం అనమాట. ఒకవేళ నాన్నోళ్ళు లేకుండా ఓన్లీ మేము వరకే వెళ్ళాలి అంటే అసలు ట్రైన్ని ప్రిఫర్ చేయం, ఎందుకంటే హాఫ్ డే వేస్ట్ అయిపోద్ది అని చెప్పేసి అండ్ లీవ్ వేస్ట్ అయిపోద్ది అని చెప్పేసి. బట్ ట్రైన్ జర్నీ నిజంగానే నా లైఫ్లో చాలా తక్కువ, ఎక్కడికైనా ఇంతే అవుతుంది అనమాట. బట్ చాలా అంటే చాలా ఎంజాయ్ చేసాం, అంటే అందరం ఉన్నాం కాబట్టి. ట్రైన్లో అలా వెళ్తూ ఉంటే సన్సెట్ చాలా బాగుంది. ఊరికే వచ్చి అక్కడ డోర్ దగ్గర నుంచున్నాము. అక్కడికి చాలా దూరంగానే నుంచున్నాం, కానీ మా నాన్న తిట్టి మరీ లోపలికి లాక్కొచ్చేసాడు. త్రీ ఫార్టీ ఫైవ్ కల్లా Guntur వచ్చేసామన్నమాట. ఇంకా ఫోర్ ఫిఫ్టీన్కి మా ఊరికి ఫస్ట్ బస్ అయితే ఉంటుంది. అండ్ గోరంట్ల వెంకటేశ్వర స్వామి దర్శనం అయితే అయింది పొద్దున్నే మంచిగా. ఇంటికి వెళ్ళి ఇంకా ఫ్రెష్ అయిపోయి Guntur అయితే వచ్చాము. ఆ రోజు మా అత్తయ్య వాళ్ళ పెద్దనాన్నగారిది బర్త్డే అనమాట. సింపుల్గా కేక్ కటింగ్ అయితే జరిగింది. అండ్ మా అత్తయ్య వాళ్ళు Gunturలో హౌస్ తీసుకున్నారు. ఆ హౌస్ నేను చూడలే అనమాట. సో ఆ రోజు రిజిస్ట్రేషన్. ఆ పని మీద ఇంకా చందు వస్తుంటే నేను కూడా వచ్చా, ఇంకా హౌస్ చూద్దామని అయితే వచ్చాము. ఇంకా టైల్స్ అవేం అవ్వలే అనమాట, ఇంకొక టూ మంత్స్ పడుతుంది కంప్లీట్ అయ్యేసరికి అన్నారు. సో రిజిస్ట్రేషన్ అయితే ఆ రోజు అయిపోయింది. సో హౌస్ అయితే చూస్తున్నాం. ఏ ఇల్లు అయినా కానీ మెయిన్ అయితే వెంటిలేషన్ అండి. వెంటిలేషన్ బాగుండాలి. చిన్న ఇల్లు అయినా కానీ వెంటిలేషన్ బాగుంటే ఎంత పీస్ఫుల్గా ఉంటుందో. నాకేంటంటే ఆ వెంటిలేషన్ బాగా నచ్చింది. చక్కగా అన్ని రూమ్స్కి స్టార్టింగ్ హాల్ నుండి బ్యా బ్యాక్ సైడ్ బెడ్రూమ్స్ వరకు అన్ని రూమ్స్కి మంచి వెంటిలేషన్ ఉందన్నమాట. నాకు అది బాగా నచ్చింది ఇక్కడైతే. అసలు ప్లాన్ చేసుకోకుండా వచ్చాం కదా, సో ఇంకా లీవ్స్ ఎక్కువ లేవన్నమాట. Only Friday, Saturday, Sunday three డేసే. సో ఫ్రైడే అయితే ఇలా Guntur వచ్చాము. అండ్ మా అత్తయ్య వాళ్ళ పెద్ద అక్క వాళ్ళ ఇంటికైతే వెళ్ళాం. అక్కడ ఈ సంపంగి పూల చెట్టు ఉందన్నమాట. నేను ఎప్పుడు వినడమే తప్ప ఈ ఫ్లవర్సే చూడలే అనమాట. ఇదే ఫస్ట్ టైం నా లైఫ్లో చూడడం. సో ఆంటీ అయితే కోసిచ్చారు ఈ ఫ్లవర్స్. అసలు స్మెల్ ఎంత బాగొచ్చిందో తెలుసా. కార్లోకి ఎక్కిన తర్వాత అయితే కార్ అంతా ఎంత మంచి స్మెల్ వచ్చిందో. మీలో ఎవరికైనా సంపంగి పూల గురించి తెలిస్తే కమెంట్ చేసి నాకు చెప్పండి. చెప్పా కదా ఆ రోజంతా తిరుగుతానే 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 ఉన్నామని చెప్పేసి. ఇంకా మళ్ళీ మా అత్తయ్య వాళ్ళ నాన్నగారి దగ్గరికి వెళ్ళి ఇంకా తాతయ్యని చూసి వచ్చామన్నమాట. మళ్ళీ బోర్ కొట్టి ఒక చిన్న డ్రైవ్కి వెళ్ళొద్దాం అన్నట్లుగా అయితే స్టార్ట్ అయ్యామన్నమాట. అప్పటికి ఈవినింగ్ అయిపోయింది, ఇంకా సన్సెట్ అయిపోయింది కదా. ఎక్కడికి వెళ్ళాలి ఎక్కడికి వెళ్ళాలి ఎక్కడికి వెళ్ళాలి అని థింక్ చేసి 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 సరే ఒక మంచి డిన్నర్కి అయితే వెళ్దామని అయితే స్టార్ట్ అయిపోయాము. ఇది అమరావతికి దగ్గరలో ఉండే ఊరు అనమాట. కానీ అమరావతిలో ఎక్కడ ఏం బాగుంటుంది ఫుడ్, హోటల్స్ ఏం తెలియదు అనమాట ఎవరికి. సో అందుకే ఇంకా అమరావతి నుండి Guntur ఎంతసేపు ఉంటుంది, సో Guntur వెళ్ళి తినేద్దాం అన్నట్లుగా అయితే Guntur అయితే వెళ్తున్నాం. మధ్యలో టీ బ్రేక్ అయితే ఒక చిన్న టీ బ్రేక్ అయితే తీసుకొని మంచి కాఫీ తాగేసాం. అదేంటి టీ బ్రేక్ తీసుకుని కాఫీ తాగాం అనుకుంటున్నారు కదా, యాక్చువల్లీ కాఫీ బ్రేక్ తీసుకున్నాం. సో కాఫీయే తాగాము. అండ్ చూస్తున్నారా నా ఫేస్ ఎంత డల్గా అయిపోయిందో. అంటే చాలా టైర్డ్ అయిపోయామన్నమాట. నైట్ అంతా జర్నీ. ట్రైన్లో అయితే నాకు అసలు నిద్రే పట్టలేదు, ఎందుకో తెలియదు కానీ నేను అంత నిద్రపోను అనమాట జర్నీస్లో. సో అసలు సరిగ్గా నిద్ర లేదు, ఇంక అందరం టైర్డ్ అయిపోయి ఉన్నాము. మార్నింగ్ మళ్ళీ మార్నింగ్ ఇంటికి వచ్చి ఒక వన్ అవర్ రెస్ట్ తీసుకొని ఇంక మళ్ళీ తిరగడం స్టార్ట్ చేసేసాం. ఇంతకుముందు చందు వాళ్ళు వచ్చారంట ఇన్నర్ స్క్వేర్ రెస్టారెంట్కి. సో నాకైతే తెలీదు, నేనైతే ఫస్ట్ టైమే వచ్చాను. సో ఎట్లుంటుందో అనుకున్నా, అయితే ఇన్నర్ స్క్వేర్కే వచ్చామన్నమాట. మళ్ళీ అన్ని హోటల్స్ ఉంటే మళ్ళీ తీసుకొచ్చి ఇన్నర్ స్క్వేర్ దగ్గరే ఆపావేంటి చందు అని చెప్పన్నా. లాస్ట్ టైము రాగి ముద్ద నాటుకోడి తింటే చాలా నచ్చిందంట చందుకు, చాలా ఇష్టం రాగి ముద్ద, నా రాగి సంకటి, నాటుకోడి కర్రీ చాలా అంటే చాలా ఇష్టం ఆ కాంబినేషన్. సో లాస్ట్ టైం ఈ హోటల్కి వచ్చినప్పుడు తింటే చాలా బాగా నచ్చిందంట, అందుకని మళ్ళీ అందరినీ ఈ హోటల్కే తీసుకొని వచ్చాడు. ఇంకా కార్ దిగగానే లోపలికి వెళ్ళిపోయి తినకుండా అక్కడే చిన్న వాక్ అయితే చేసాం. ఎందుకంటే కూర్చొని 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 కాళ్ళు పట్టేసినాయి అనమాట. అందుకే ఊరికే అటు ఇటు తిరుగుతా కొంచెం టైం అయితే స్పెండ్ చేస్తూ ఉన్నాము అక్కడనే.
Come on come on come on come on come on. ఇప్పుడు నన్ను గుద్దొద్దు, జస్ట్ రండి అంతే. అయ్యో
మేము జూన్ ఫస్ట్ వీక్లో వెళ్ళామన్నమాట. కానీ బాబోయ్ ఎండలు ఎంత ఘోరంగా ఉన్నాయంటే పొద్దునంతా ఆ ఎండలకి పిచ్చి లేసింది. అంటే తిరిగింది కొంచెం కార్లోనే అట్లట్లా అయినా కూడా ఎండలు మాత్రం ఘోరంగా ఉన్నాయి. నెక్స్ట్ డే ఇంకా ఎఫెక్ట్ పడింది, అది నెక్స్ట్ వీడియోలో చెప్తా ఏమైందనేది. అండ్ ఇంకా మంచిగా కొంచెం ఈవినింగ్ కాబట్టి కొంచెం చల్లగా ఉంది. ఇంకా లోపలికైతే వెళ్తున్నాం అనమాట. ఇన్నర్ స్క్వేర్లో ఇక్కడ ఎడ్ల బండి కనిపించింది, తెలిసిందే కదా మనకి ఎడ్ల బండి కనిపిస్తే ఓ ఫోటోనో వీడియోనో ఉండాలి అని చెప్పేసి. అండ్ అంబియన్స్ అయితే ఓకే ఓకే, స్టార్టర్స్ కూడా పర్లేదన్నమాట, అంత సూపర్ ఏం కాదు, నేనైతే ఎక్స్పెక్ట్ చేసినంత సూపర్ అయితే లేవు. బట్ ట్రూగా చెప్తున్నా స్టార్టర్స్ నార్మల్గా ఉన్నాయి. రాగి సంకటి నాటుకోడి కర్రీ అయితే వేరే లెవెల్, చాలా అంటే చాలా బాగుంది నిజంగా. నాకు ఇక్కడ టేస్ట్ చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఆ స్పైస్ కానీ తింటున్నంతసేపు చాలా నచ్చిందనమాట. మిగిలినవన్నీ అంత సూపర్ ఏం లేవు, అట్లని అసలు బాగాలేవని చెప్పలేం, అబోవ్ యావరేజ్ అనమాట. లెమన్ చికెన్, చిల్లీ చికెన్, ఇంకొకటి ఏదో చెప్పారు నాకు డ్రాగన్ చికెన్ I think, అవి స్టార్టర్స్. అండ్ రాగి ముద్ద నాటుకోడి చాలా అంటే చాలా బాగుంది, మంచి నెయ్యి వేసి ఇచ్చారు. నాటుకోడి ఏమో స్పైసీ స్పైసీగా ఉంది.
చాలా అంటే చాలా నచ్చింది నిజంగా నాకు. ఫుడ్ దగ్గర మాత్రం నేను ఎక్కువ మొహమాట పడననమాట. నాకేం తినాలనిపిస్తే బయటికి వెళ్తే అది చెప్పుకుంటా, తినగలిగినంత వరకు తింటా. నేను ముందే చెప్పేస్తా అది. నేను హాఫ్ తినగలుగుతా ఇది ఈ ఐటెం చెప్దామా అంటేనే చెప్తాను, లేదు అంటే నేను చెప్పను అనమాట. ఎందుకంటే నాకు కొంచెం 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 ఒక ఫోర్ వెరైటీస్ అట్లా ట్రై చేయడం ఇష్టం బయటికి వెళ్ళినప్పుడు ఎస్పెషల్లీ. సో అది నేను ముందే కన్ఫర్మ్ చేసుకుంటాను. మీలో ఎవరైనా ఉన్నారా నాలాగా?
ఇక్కడ గోంగూర చికెన్ అట్లాంటివి ఏముండవు. Guntur కదా, గోంగూర బాగుంటుంది. గోంగూర, ఉలవచారు అట్లాంటివి ఏముండవు. ఉలవచారు వద్దులే.
నిజంగా గుంటూరులో గోంగూర బాగుంటుంది. సో నాకు ఆ టేస్ట్ బెంగళూరుకి వచ్చిన తర్వాత నేను తినలే అనమాట. అందుకే అక్కడికి వెళ్ళిన తర్వాత కొంచెం ఆ క్రేవింగ్ అయితే వచ్చింది. మంచి గోంగూర బిర్యానీ ఆర్ గోంగూర ఇట్లా ఆర్ ఉలవచారు. ఉలవచారు అయితే విజయవాడ సూపర్ ఉంటుంది కదా. సో అట్లా ఎందుకో ఆ క్రేవింగ్ అనిపించింది సడన్గా, అట్లుంటే తిందాం అనిపించింది నిజంగా. కానీ అక్కడ లేదనమాట. అట్లీస్ట్ పులావ్లోకి గోంగూర పచ్చడి ఇస్తారు కదా మన సైడ్, అది కూడా లేదు ఏంటో అక్కడ. సరేలే అని చెప్పేసి ఇంక ఇదే ఎంజాయ్ చేసేసాం. అలా అలా ఇంకా నైట్ అయిపోయింది, ఆల్మోస్ట్ నైన్ అట్లా అయిపోయిందనమాట. సో Guntur నుండి మళ్ళీ one and half journey one and half hour journey ఉంది. సో ఇంకా మంచిగా తినేసి నైట్ అయిపోయింది అప్పటికే, ఇంకా బయలుదేరిపోయాము. ఇంకా ఫుల్ అంటే ఫుల్ టైర్డ్ అయిపోయాము. ఇంకా నాకైతే కార్లోనే తూలిపోతున్నాను, నిద్ర వచ్చేస్తుంది, ఇంకా నా వల్ల అవ్వట్లే అనమాట, అంత టైర్డ్ అయిపోయాము. మార్నింగ్ ఏ రూట్ని అయితే స్టార్ట్ అయ్యి వచ్చామో మార్నింగ్ గోరంట్ల వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకున్నాం. నైట్ ఆ టెంపుల్ కూడా క్లోజ్ అయిపోయింది, అదే రూట్ని వెళ్తున్నాము. అది చూడంగానే భలే అనిపించి రికార్డ్ చేశాను. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ మా అత్తయ్య వాళ్ళ కజిన్ బ్రదర్ వాళ్ళ అమ్మాయిది బర్త్డే అనమాట. సో సింపుల్గా కేక్ కట్ చేయించేసి ఎటోలం అటు ఇంకా బయలుదేరాలన్నమాట. ఇంకా ఇంతే ఈ వ్లాగ్. నెక్స్ట్ వ్లాగ్లో డే టూ ఎక్కడికి వెళ్ళాము, ఎక్కడెక్కడ తిరిగి వచ్చాము అదంతా కంటిన్యూ చేస్తా. అండ్ ఈ వ్లాగ్ మీకు నచ్చితే ప్లీజ్ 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 లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అబ్బా.